చెప్పుకుంటూ వచ్చారు కదా. యా, సో ఇప్పుడు ఈ ఆయన చెప్పిన ఇన్సైట్స్ ప్రకారం మీకు వచ్చిన క్లారిటీ ఏంటి ఈ సినిమా మీద?
ఆయన చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే, ఎలా చిన్న సినిమాలు ఆడడం అనేది ఈ టైంలో ఎంత టఫ్ ఉందో, సబ్జెక్ట్స్ అంత ఇంట్రెస్టింగ్గా పిక్ చేసుకోవాల్సిన responsibility directors, producers and of course actors పైన కూడా ఉంది. We can't just hope ఏదో చేసేసి వర్కౌట్ అయిపోవాలి, గాల్లో మేడలు కట్టేసుకోవడం కాకుండా రియాలిటీకి ఎంత దగ్గరగా ఉండి cashing in on the current trends అనుకోండి, లేకపోతే కరెంట్ ట్రెండ్స్కి అగెన్స్ట్గా ఏదైనా జస్ట్ ఒక thought provoking something which is not the regular stuff, అలాంటివి ఏవైనా చిన్న డైరెక్టర్స్, చిన్న ఫిలిం చేసే డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అటెంప్ట్ చేసినప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిది. Because end of the day మా అందరి గోల్ ఏంటంటే ఒక్క ఫిలిం కాదు కదండి, దీని తర్వాత కంటిన్యూ చేయాలనుకుంటాం. We all take small steps, so this is one small step that we have taken. So I'm starting small, let's see. <laughs>
So Srujan, అంటే మీరు కూడా ఆయనతో జర్నీ చేస్తా ఉన్నారు, చూసే ఉంటారు. సో ఇప్పటిదాకా ఒక సినిమా ఆడియన్స్ రీచ్ అవ్వడానికి కానీ లేదంటే సినిమా హిట్ అవ్వడానికి కానీ అలాంటి హర్డిల్స్ ఉన్నాయనేది బన్నీవాస్ గారు చాలా క్లారిటీగా చెప్పారు ఇప్పటిదాకా. సో ఆ హర్డిల్స్ అన్నింటినీ దాటుకోగలిగే సత్తా కన్యాకుమారి విషయంలో ఉందనుకుంటున్నారు? ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు ఈ సినిమా విషయంలో?
అది దాటేసింది సార్. ఇంకో 2 డేస్ ఉంది. ఇక్కడ సార్ వచ్చి కూర్చున్నారంటే మా ఫస్ట్ సక్సెస్ మాకు, మేము బన్నీవాస్ గారిని అప్రోచ్ అయ్యి అతను లైక్ చేయడమే నాకు తెలిసి సక్సెస్. బేసిక్గా అంతకన్నా మేము ఏం చేయలేము కూడా. Somebody like him should support, like it. ఆ తర్వాత అంతకన్నా ఏం చేయలేము మేము. రైట్ now అన్నీ దాటేసింది. రైట్ now ఇక్కడ ఉంది. కాకపోతే ఫస్ట్ నుంచి ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ ఏదో సక్సెస్ కొట్టేయాలనో లేకపోతే ఈ సినిమా ఎలా చేసేయాలనే చేయలేదు. డబ్బులు రిటర్న్ వస్తాయా లేదో కూడా ఆ ఇంటెన్షన్ కూడా లేదు. మంచి సినిమా చేయాలి, మనసుకు నచ్చిన సినిమా చేయాలి, అది కష్టపడి చేయాలనే చేసాం, అంతకన్నా ఏం లేదు.
మధు గారు.
నేను నిజంగా అంటే ఈ స్టేజ్ నుంచి మన మీడియా మిత్రులందరినీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మంచి సినిమా, చిన్న సినిమాలు ఈరోజు జనాల్లోకి వెళ్తాం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళ దగ్గర అంత డబ్బు ఉండదు. మనం విపరీతంగా పుష్ చేసి విపరీతంగా మనం ఇన్స్టాలో కానీ యూట్యూబ్స్లో కానీ గూగుల్లో యాడ్స్ పెట్టి, అంటే ఈరోజు మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే మేము ఒక 60,000 రూపాయలు పెడితే హోర్డింగ్ మాకు మొత్తం 15 రోజులు 20 రోజులు కనిపించింది. తర్వాత అది 1,00,000 2 లక్షలు అయింది. ఈరోజు గూగుల్ యాడ్స్లో పెడతా అంటే రోజుకు 2 లక్షలు అవుతుంది. రోజుకు మినిమం 1.5 లక్షలు 2 లక్షలు పెట్టకపోతే కనబట్టలేదు కూడా.
ఏదో మనం ఖర్చు తగ్గింది అనుకుంటున్నాం కానీ ఖర్చు అయితే తగ్గలేదు, చాలా పెరిగింది. మంచి సినిమా వచ్చినప్పుడు నిజంగా మీ సహకారం ఒక ఆ సినిమాని పుష్ ఎప్పుడు చేస్తారు. ఒక సినిమా బాగుందంటే 100% మీరు భుజాల మీద ఎత్తుకుని తీసుకెళ్ళిపోతారు. దట్టు చిన్న సినిమా అంటే చాలా బాగా తీసుకెళ్తారు. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా చిన్న సినిమాలు వదిలేసేయండి. ఎందుకంటే వాళ్ళ చిన్న సినిమా అంటేనే వాళ్ళ దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉండవు, అన్ని క్వాలిటీ మెయింటైన్ చేయడానికి అంతా ఉండదు. అట్ the same time కథల్లో కానీ ఇట్లో కానీ చిన్న చిన్నవి ఉన్నా కూడా ఓవరాల్గా సినిమా బాగుందంటే మాత్రం కొంచెం ఎత్తండి. నేను చిన్న సినిమాలు బాగుంటే డెఫినెట్గా థియేటర్లో అందరం కూడా బాగుంటాం. అది
వాసు గారు, ఈ వారం 13 సినిమాలు, 2 రీ రిలీజులతో కలిపి మొత్తం 13 సినిమాలు థియేటర్లోకి వస్తున్నాయి.
అమ్మా
ఈ 13 సినిమాల్లో కన్యాకుమారి కొడుతుందంటారా?
డెఫినెట్గా స్టాండ్ అవుట్ అయితే అవుతుందండి. యాజ్ I know, నాకు తెలిసింది నారా రోహిత్ గారిది ఒక సినిమా ఏదో రిలీజ్ అవుతుందని చెప్పి చెప్పారు, సుందరకాండ.
సుందరకాండ.
యా, రెండోది ఇది. మిగతా ఏమవుతుందో ఇంకా చూడలేదు నేను ఏదేది రిలీజ్ అవుతుంది అనేది. బట్ డెఫినెట్గా అయితే మాత్రం ఇది స్టాండ్ అవుట్ అవుతుంది అనే నమ్మకం అయితే నాకు ఉంది. అండ్ అన్ని సినిమాలు కూడా బాగుండాలి, ఎందుకంటే మంచి పండగ రోజు పెద్ద సినిమాలు లేవు. పండగ రోజు పెద్ద సినిమాలు లేకుండా దొరకడం చాలా కష్టం జనరల్గా. వీళ్ళందరికీ లక్ బాగుంది. ఫస్ట్ అదే అనుకున్నాను నేను, అసలు వీళ్ళకి లక్ చాలా బాగుంది అందుకని చెప్పి అన్ని సినిమాలు వెనక్కి వెళ్ళి వీళ్ళకి దొరికింది అని చెప్పి. సో డెఫినెట్గా ఇది స్టాండ్ అవుట్ అవుతుందని అనుకుంటున్నానండి ఈ సినిమా.
సార్, బాగున్న సినిమాలకి నాన్ థియేట్రికల్ మార్కెట్ అనేది ఏం హెల్ప్ అవుట్ అవ్వట్లేదు అంటారా?
స్టార్స్ లేకపోతే లేదా నోన్ ఫేస్ లేకపోతే మాత్రం నాన్ థియేట్రికల్ మార్కెట్ ఎవరికి హెల్ప్ అవ్వట్లేదు. ఇప్పుడు ఎట్లాంటి సినిమా అయినా సరే వితౌట్ న్యూ సపోజ్ న్యూ faces వెళ్తుంటే మాత్రం సినిమా రిలీజ్ అయ్యి బాగున్న తర్వాత వాళ్ళు అడుగుతున్నారు. లేదంటే కనుక పర్ అవర్ బేసిస్ మీద మనం మాట్లాడుకోవడమే తప్పితే నోన్ ఫేసెస్ లేకపోతే మాత్రం తీసుకోవట్లేదు.
మధు గారు, సో యాక్చువల్లీ ఇన్ని రోజులు మీరు ఎన్ని ప్రమోషన్స్ చేస్తున్నా చాలా హ్యాపీ హ్యాపీగా ఫేస్లో ఎక్కడ ఫియర్ అన్నది కనిపించలేదు. మరి ఎందుకో బన్నీవాస్ గారు వచ్చారని చెప్పి మీరు చాలా టెన్స్డ్గా కనిపిస్తున్నారు ఇప్పుడు. అంటే అన్ని లైవ్ ఇన్సిడెంట్స్ చెప్పిన తర్వాత టెన్షన్ పెరిగిపోయిందా?
కాదండి. 2 రోజుల్లో రిలీజ్ కదా! అది కంటిన్యూయస్‌గా అవి నడుస్తున్నాయి. Not because Bunny Vas కాదు. ఇన్‌ఫాక్ట్ నేను ఇంత ధైర్యంగా ఉండడానికి రీజన్ ఆయనే. మీరన్నట్టు ఫస్ట్ ఫ్యూ ఈవెంట్స్‌లో ఆయన మూవీ నచ్చి ఎప్పుడైతే మాకు సపోర్ట్ చేశారో నాకు అది కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. ఇప్పుడు నేను probably I'm a little thinking about release కావాల్సిన అది, కానీ భయమేం కాదండి. చాలా ధైర్యంగా ఉన్నాను ఆయన ఇక్కడ ఉండడం వల్ల.
అండ్ యాక్చువల్లీ దీని తర్వాత ఇంకొక సినిమా కూడా రాబోతుంది.
ఏం కాదు, భయం ఉంటుంది. ఆవిడ పాపం కొంచెం మంచి అమౌంటే పెట్టింది సినిమాలోని, డెఫినెట్గా భయం ఉంటుంది. మనందరం హోప్ ఏంటంటే డెఫినెట్గా సేఫ్ అవ్వాలని చెప్పి అంతే.
యాక్చువల్లీ దీని తర్వాత ఇంకొక సినిమాతో కూడా రాబోతున్నాను, డైరెక్ట్ చేశాను అన్నారు కదా, మరి దానికి కూడా వాసు గారితో ఏమన్నా?
అవును. అబ్సల్యూట్‌లీ. ఇంకా అది చూపియలేదు.
వెరీ క్లియర్, సినిమా బాగుంటేనే సపోర్ట్ చేస్తాం.
అంతే.
ఆ సినిమా చూసిన తర్వాత బాగుంటేనే సపోర్ట్ చేస్తాం. No other commitments on the stage.
Geethu గారు, సో మీకు యాక్చువల్లీ ఆయన చూసి వచ్చింది చెప్పిన తర్వాత what is your feeling? Actually మీ పోస్టర్లో ఉన్నటువంటి బటర్ఫ్లై ఆ ఫీలింగ్ అన్నది నాకు మీలో కనిపిస్తుంది అనమాట. సో వాసు గారు చూసిన తర్వాత మీకు ఏమన్నా కాంప్లిమెంట్ ఇచ్చారా ఏంటి?
సార్ని యాక్చువల్లీ డైరెక్ట్గా కలవడం ఈరోజే అనమాట. యా, బట్ ఆయనకు నచ్చిందని చెప్పగానే, సారీ, I'm sick అనమాట. I don't know if నా వాయిస్ క్లియర్గా వస్తుంది.
Yeah, we can hear you. కాకపోతే 2 days she's been in the hospital అండి.
ఓకే.
She was down with viral.
So సార్కి నచ్చింది అనగానే I remember director గారు ఏం చెప్పారంటే, బన్నీవాస్ సార్కి నచ్చింది సినిమా, I think మన కష్టాలు ఇవాళ నుంచి అయిపోతాయని అనిపిస్తుందని అన్నారు. అది నిజమే జరిగింది. So very happy that sir distribute చేస్తున్నారు సినిమాని.
Super.
I'm very very happy.
So he
Bunny Vas గారు, ఎన్ని థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు సార్?
నియర్లీ అంటే నేను ప్లానింగ్లో చాలా టైట్ చేయమని చెప్పానండి. సపోజ్ ఇప్పుడు మన ఇక్కడ సిటీలో తీసుకుంటే సింగిల్ స్క్రీన్స్ ఎక్కువ పెట్టద్దని, ఆల్మోస్ట్ పెట్టద్దని చెప్పాను. Because ఎందుకంటే ఇప్పుడు బుధవారం ఇది వెన్స్డే రోజున రిలీజ్ అవుతుంది సినిమా. బాగుండి టాక్ రేజ్ అయిన తర్వాత స్ప్రెడ్ చేయమని చెప్పాను. Because first ఏంటంటే థియేటర్స్ ఎక్కువ పెట్టేసి మరీ ఖాళీగా ఉంటే కన్నా కూడా కొంచెం టైట్గా వెళ్ళిన తర్వాత ఫ్రైడే ఈవినింగ్ నుంచి థియేటర్స్ రేజ్ చేయడం బెటర్ అని చెప్పి. సో ఫస్ట్ నా స్ట్రాటజీ ఏంటంటే టాక్ స్ప్రెడ్ అవ్వాలి జనాల్లోకి. స్ప్రెడ్ అయిన తర్వాత ఫ్రైడే.